తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసము ఎదురు చూసేటువంటి వారికి ఒక అప్డేట్ రావడం అనేది జరిగింది. ఆ అప్డేట్ వివరాలు ఏంటి అన్నది ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. నిన్న telangana రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు సెక్రటరియట్లో అన్ని జిల్లాల కలెక్టర్లతోటి వీడియో కాన్ఫరెన్స్ను నిర్వహించడం అనేది జరిగింది. ఈ వీడియో కాన్ఫరెన్స్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి కొన్ని ఆదేశాలు జారీ చేశారు. గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఏ ఏ జిల్లాల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించి పూర్తి చేశారో ఆ ఇండ్లను దసరా పండుగ లోపే లబ్ధిదారులకు అందించాలని ఆయన జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ బీఆర్ఎస్ హయాంలో అన్ని జిల్లాల్లో కూడా కొద్దో గొప్ప ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించారు. ఇక్కడ జిహెచ్ఎంసీలో, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీలో ఇక్కడ ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో లక్ష డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మి నిర్మించడం అనేది జరిగింది. అందులో దాదాపు అరవై ఎనిమిది వేల ఇండ్లను పంపిణీ చేశారు. ఈ అరవై ఎనిమిది వేల ఇండ్లలో ఒక నలభై నలభై ఐదు వేల మందికి ఇండ్ల పట్టాలు కూడా ఇచ్చారు, అలాట్మెంట్ కూడా చేశారు. ఇంకొక ఇరవై ఇరవై ఐదు వేల మందికి వాళ్ళు డ్రా తీశారు, కానీ అలాట్మెంట్ చేయలేదు. అదేవిధంగా ఇంకా కొన్ని జిల్లాల్లో కూడా నల్గొండ కానివ్వండి, మహబూబ్ నగర్ కానివ్వండి, ఇక్కడ వరంగల్ కానివ్వండి, హన్మకొండ కానివ్వండి, ఈ జిల్లాల్లో కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసము లబ్ధిదారులను ఎంపిక చేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసము ఎంపిక చేసినటువంటి వారికి దసరా పండుగ లోపే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అందజేయాలి అని చెప్పేసి జిల్లా కలెక్టర్లకు ఆయన సూచించారు. అదేవిధంగా ఇక్కడ ఎక్కడైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణాలను పూర్తి చేసుకొని ఇక్కడ లబ్ధిదారుల ఎంపిక జరగలేదో ఆయా జిల్లాల్లో దసరా పండుగ లోపే అర్హులైనటువంటి లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అలాట్ చేయాలని కలెక్టర్లకు సూచించడం అనేది జరిగింది. దీనికోసము ఒక కమిటీని కూడా వేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. అంటే ఈ కమిటీలో ఎవరెవరు ఉంటారు అంటే ప్రతి జిల్లాకు కూడా ఒక ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉంటారు. ఆ ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇక్కడ చైర్మన్గా ఈ కమిటీలో ఉండడం అనేది జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారు కన్వీనర్గా ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా జిల్లాకు సంబంధించినటువంటి కొంతమంది ఉన్నతాధికారులు కూడా ఈ కమిటీలో సభ్యులుగా ఉండడం అనేది జరుగుతుంది. ఈ కమిటీనే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని పర్యవేక్షణ చేయడం జరుగుతుంది అని ఆయన ప్రకటించడం అనేది జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ అప్డేట్. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టుగా దసరా పండుగ లోపే ఇక్కడ గుర్తించినటువంటి వారికి డబుల్ బెడ్రూమ్లు వస్తాయా, ఒకవేళ సెలెక్ట్ చేయనటువంటి ప్రాంతంలో పేదలను సెలెక్ట్ చేస్తారా అన్నది మనకు పది పదిహేను రోజుల్లో తెలిసిపోతుంది. ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే, మీ మొబైల్లో వెంటనే రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.